హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ. గుత్తి వంకాయలో ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి, అందులో ఇదొకటి అనమాట. ఇది మంచి గ్రేవీతో చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో వాటర్ని వేసుకొని అందులో కట్ చేసుకున్నట్టు వంకాయల్ని వేసుకోవాలి. వంకాయలకి నేను మీకు చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 7 జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోనే 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు, అరకప్పు టమాటా ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీరని వేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కలిపి వంకాయలు మెత్తపడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా 10 నిమిషాలకి వంకాయలు అనేవి బాగా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకుని వేయించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 5 నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకునే వంకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలు కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి విడిపోతాయి. ఆ తర్వాత 1 కప్పు వాటర్ని వేసుకొని మరొకసారి కలిపి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఈ సమయంలోనే సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. 5 నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక మరొకసారి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే gutti vankaya curry రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కథం చేయండి, దాంతో చేయండి.